Welcome to Namitha News. కల్తీ మద్యంకు బానిసగా బెల్ట్ షాపుల నిర్మూలన, కల్తీ మద్యం కేసును సీబీఐకి అప్పగించాలని వైఎస్ఆర్సీపీ శ్రేణుల నిరసన. మొలకల చెరువులో బయటపడ్డ కల్తీ మద్యం, అధికార కూటమి ప్రభుత్వం అండగా సాగుతున్న దందాను నిజాలు నిగ్గు తేల్చాలంటే సీబీఐ విచారణ జరిపించాలి. పేద ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వారిని కఠినంగా శిక్షించాలని, అడుగు అడుగున ఉన్న బెల్ట్ షాపులను నిర్మూలించాలని నినాదిస్తూ మొలకల చెరువు పుర వీధుల్లో నినాదాలు చేస్తూ ర్యాలీగా ఎక్సైజ్ కార్యాలయం వరకు వచ్చి తమ నిరసనను వ్యక్తం చేసి వినతి పత్రం సమర్పించిన వైఎస్ఆర్సీపీ స్థానిక నేతలు, నాయకులు, కార్యకర్తలు.
పోరాడుతున్నారండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఇప్పుడు సీఎం గారు ఏం చేశారంటే, తనే తక్కువ మద్యాన్ని ఇస్తాను అన్నదమ్ములకి అందరికీ రా ముందుగానే చెప్పేశారు.
పథకం నెరవేర్చినారు, చెప్పిండే పథకం వల్ల నె- నెరవేర్చినారు. మీరు ఈ సూపర్ సిక్స్ లో ఒక కల్తీ మద్యము, లేకపోతే ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పోయినా బెల్ట్ షాపులు ఉంటాయి.
ఇంటర్లో చేసుకున్నా ఓకే, మనకే అభ్యంతరం లేదు. యాక్సిడెంట్ ఇంటర్ చేసుకుంటామని వచ్చారు.
అవును.
నేను ఆఫీసర్లకు అదే చెప్పింటాను కదా.
అంతే కదా సార్.
ఆ మరి.
వస్తారు వస్తారు సార్. Okay okay okay.
దోషులను వెంటనే.
సూత్రధారులైన బెల్ట్ షాపులను వెంటనే, అసలైన దొంగలను వెంటనే, చిన్న చేపలను పట్టుకొని పెద్ద చేపలను వదిలేసిన ఈ అధికారుల నిర్లక్ష్య వైఖరి, చిన్న చేపలు పట్టుకొని పెద్ద చేపలను వదిలేసిన అధికారుల నిర్లక్ష్య వైఖరి. జై జగన్, జై ద్వారకన్న, జై మిత్రన్న, జై మిత్రన్న.
చెప్పాలి. వద్దు సిట్టు విచారణ, సిబిఐ
నకిలీ మద్యముపై నకిలీ మద్యముపై నకిలీ మద్యముపై వెంటనే బెల్ట్ షాపులు రద్దు చేయాలి. ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి ప్రతి విలేజ్ లోన.
వారి పాలన ఎట్లా ఉందో ప్రజలందరూ చూస్తున్నారు. మా తంబళ్లపల్లి నియోజకవర్గమే కాదు, రాష్ట్రమే కాదు, పక్కన దేశము, పక్క దేశాలు కూడా చూస్తున్నాయంటే అంత గొప్పగా పరిపాలన చేస్తున్నారు. నారా వారి పాలన అంటే నకిలీ పాలన, నారా వారి మధ్య నకిలీ మద్యం. ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఒకయనేమో నాకు జ్వరం వస్తుంది అని పడుకుంటున్నాడు. రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా పట్టించుకోడు. మనకు ఈ నియోజ నియోజకవర్గంలో ఎలా అంటే రెడ్డి అసలైన రెడ్డిని వదిలేసి రెడ్డి కింద బంట్లని, వాళ్ళ కార్లని, ఆ బండ్లని ఈ బండ్లని సీజ్ చేస్తే ఏమొస్తుందయ్యా మీకు? మీరు పట్టుకోవాల్సిన దోషను ఎందుకు వదిలేశారు? ఆ రోజు ఏం చెప్పారు? దొరికాయి అన్ని, బేటా దొరికింది, ల్యాప్టాప్లు దొరికాయి, దాని తర్వాత ఒక డైరీ దొరికింది అన్నారు. ఆ డైరీ మాట ఎక్కడ? ఎవరెవరికి ఎంతెంత వాటాలు, మీ అంటే మీ వాటాలు మీకు అందాయనే కదా.
ఇప్పుడు మీరు సిట్ అధికారులను కూడా మేనేజ్ చేశారు, ఎవరినైనా చేశారు. సిబిఐ మీద కూడా ప్రజలకు ఎందుకు నమ్మకాలు లేకపోతున్నాయి అంటే అధికారము అధికారులు అంతా మీ చేతుల్లో ఉంది అని చెప్పేసి ప్రజలందరూ అంటున్నారు. మీ కూటమి నాయకులకి జయచంద్రారెడ్డికి ఎవరు టికెట్ ఇచ్చారో చిన్నబాబు కదా, అంటే నీ కరకట్ట కొంపకి వచ్చిందనే కదా వాటా. చంద్రబాబుకి ఎంత వాటా, దాని తర్వాత లోకేష్ కి ఎంత వాటా, పవన్ కళ్యాణ్ కి ఎంత వాటా అని అడుగుతున్నాము. ఎందుకంటే ప్రజలు ఇంత ఇబ్బందులు పడి చనిపోయారు కదా, చూస్తున్నారు కదా, మీ ప్రభుత్వమే కదా. ఏమన్నంటే జయచంద్రారెడ్డి వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ అంటున్నారు. వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ వాళ్ళకైతే మీరెందుకయ్యా టికెట్ ఇచ్చారు? మళ్ళీ పదహైదు నెలల్లో కనపడలేదు ఆయన ఎవరి పార్టీ అని. అంటే నేరం చేస్తే మీ పార్టీ వాళ్ళు కాదు, నేరం చేయకపోతే మీ పార్టీ వాళ్ళ. ప్రజలు చనిపోయిన వాళ్ళకి ఏమన్నా మీరు న్యాయం చేశారా? చేయలేదు. తర్వాత ఆ డైరీలు బయట పెట్టండి, మేము నమ్ముతాం. మా ప్రభుత్వం తరపున ఏ ఎలాంటి వ్యక్తులకైనా ఏమైనా ఒక పోస్ట్ పెడితే అరెస్ట్. అట్లనే వాళ్ళు వాళ్ళదే ఏమన్నా గొడవలకు వచ్చి మేమేమన్నా ఇబ్బందులు పడినా స్టేషన్కి వెళ్ళి కేసు పెడదామన్నా మాకే అరెస్టులు. మా మీద పెట్టే ఇంట్రెస్ట్ ప్రజల మీద పెట్టండి అంటే సీఎం మీ ఇళ్ళకి మీ వాళ్ళకైనా, ఇక్కడ తాగుతున్న వాళ్ళల్లో మీ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దర్యాప్తు మంచిగా చేసి మీరు దీన్ని నిలబెట్టుకోవాలి.